మీడియా వారందరికీ నమస్కారం. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఎన్టీఆర్ ట్రస్ట్ మరియు గోరంట్ల శాంతారాం గారి యొక్క ట్రస్ట్ సౌజన్యంతో ఒక బ్లడ్ బ్యాంక్ని ఏర్పరచుకోవడం జరిగింది. గోరంట్ల శాంతారాం గారు స్వర్గీయ ఒక పారిశ్రామికవేత్తగా, ఒక గౌరవపదంగా సమాజంలో ముందుకెళ్ళిన వ్యక్తి. వారి తనయులు డాక్టర్ గోరంట్ల రవి గారు వాళ్ళ నాన్నగారి యొక్క జ్ఞాపకార్థం, వాళ్ళ నాన్నగారి యొక్క మంచిని పేరుని ముందుకు తీసుకెళ్లాలని ఒక మంచి ఆలోచనతో తెలుగు రాష్ట్రాల్లోనే ప్రసిద్ధిగాంచిన ఎన్టీఆర్ ట్రస్ట్, మీరు ఎక్కడ ఏ కలామిటీ వచ్చినా, ఏ విపత్తు వచ్చినా ప్రభుత్వం ఒక పాత్ర ఎంత ఉందో ఎన్టీఆర్ ట్రస్ట్ యొక్క పాత్ర కూడా అంతే సరిసమానంగా ఉంటా ఉంది.
పార్టీలతో సంబంధం లేకుండా, అధికారంతో సంబంధం లేకుండా ప్రభుత్వ యంత్రాంగంతో పాటు సరిసమానంగా కృషి చేయగలుగుతా ఉందని అంటే అది ఎన్టీఆర్ ట్రస్ట్ యొక్క కెపాసిటీ, క్యాపబిలిటీ, కమిట్మెంట్. అలాంటి ఒక ఎన్టీఆర్ ట్రస్ట్ యొక్క సేవల్ని రాజమహేంద్రవరం తీసుకురావాలి. వారి తండ్రి గారి యొక్క పేరుని ఈ ట్రస్ట్తో అనుసంధానం చేసి ప్రజలకి సేవ అందించాలని ఆలోచించిన రవిరామ్ గారిని అభినందిస్తూ, మొన్ననే అమ్మ భువనేశ్వరి గారు వచ్చారు. రాజమహేంద్రవరంతో విడదీయని బంధం కలిగింది. మర్చిపోలేని చేదు జ్ఞాపకాలు, ఇలాంటి కార్యక్రమాలతోటి తీపి జ్ఞాపకాలతోటి ముందుకు అడుగులు వేస్తూ ఉన్నాం. ఇప్పుడే చూస్తూ ఉన్నాం లోపల ఎక్విప్మెంట్ అంతా కూడా ఒక మెట్రోస్లో ఎలా ఉంటుంది. మనం ఎక్కడైనా సరే మెడికల్గా ఈ చిన్న చిన్న సిటీస్లో ఏదైనా ఇబ్బంది అయితే హయ్యర్ సెంటర్స్కి వెళ్తాం. హయ్యర్ సెంటర్స్ అంటే better equipment, better, better medical facilities ఉంటాయని. అలాంటి బెటర్ ఎక్విప్మెంట్ అండ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా రాజమహేంద్రవరానికి తీసుకొచ్చి, ఒక డోనార్ వచ్చి బ్లడ్ ఇచ్చిన తర్వాత ఆ బ్లడ్ని ఎంత సురక్షితంగా దాన్ని సేవ్ చేయాలో సేవ్ చేస్తూ, ఆ బ్లడ్ డొనేషన్స్లో కూడా వివిధ వివిధ ప్యారల్ సెక్టర్స్ ఉంటాయి. అవన్నీ కూడా ఒక ప్లాస్మా కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా కానివ్వండి, వాటన్నిటిని కూడా అవగాహన కలిగిస్తూ చాలా ట్రాన్స్పరెంట్గా, చాలా ఫ్లెక్సిబుల్గా ప్రైజింగ్ మా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ అనిపించుకున్నారండి ప్రైజింగ్లో కూడా అని. బయట బహిరంగ మార్కెట్లో ఒక ప్రైజింగ్ ఉంటే దానికన్నా తగ్గిస్తూ చేస్తూ ప్రజలకి వెసులుబాటు, భారం కలగకుండా వెసులుబాటు కలిగించే ఆలోచన వచ్చిన ఎన్టీఆర్ ట్రస్ట్ వారిని అభినందిస్తూ, తప్పకుండా ప్రజలు కూడా అవగాహన చేసుకోవాలి. ఎవరిని విమర్శించాలన్నది మా ఆలోచన కాదు, కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే మనం బయట బ్లడ్ ఎక్కించుకునేటప్పుడు సురక్షితమైన రక్తమే మనం ఎక్కించుకుంటున్నామని అనుమానాలు అయితే వస్తూ ఉన్నాయి. ఇంత ఎక్విప్మెంట్ చూసిన తర్వాత, డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ వీళ్ళు చూపించిన తర్వాత మాకు అనిపిస్తూ ఉంది, లోపల చూసిన తర్వాత ఇదే మాదిరిగా ఇంతే ఎక్విప్డ్గా ఇంత స్టెరైల్ జోన్లోని మెయింటైన్ చేస్తున్నారా అని అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఏదేమైనా ఎన్టీఆర్ ట్రస్ట్ అన్నది మిగతా వాళ్ళందరికీ ఒక స్టాండర్డ్, ఒక బెంచ్ మార్క్ కింద నిలవాలని, వారు కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ని చూసి ఎస్ ఇలాగే ఉండాలి, ఇలా ఉంటేనే ఎవరైనా ఎక్కించుకోవడం కానీ డొనేట్ చేయడం కానీ ముందుకు వస్తారన్న ఆలోచన రావాలి. అది ఎన్టీఆర్ ట్రస్ట్ ఆ రోల్ మోడల్ కింద నిలవాలి రాజమండ్రి సిటీలోని కోరుకుంటూ, దానాలు ఎన్నో విధాలుగా చేస్తాం, కానీ వారి యొక్క తండ్రి గారిని పేరు చిరస్థాయిగా నిలబడాలని సుమారు ₹1 కోటి ఆయన యొక్క తండ్రి గారి యొక్క జ్ఞాపకార్థం ఇవ్వడం అన్నది సోదరులు రవిరామ్ గారిని తప్పకుండా అభినందిస్తా ఉన్నాను. ఆయన ఒక రవికిరణ్ గారిది, రవి రామ్ కిరణ్, ఆయన తప్పకుండా మరొకరికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎన్టీఆర్ ట్రస్ట్ యొక్క సేవలు, అంబులెన్స్ కూడా చెప్తా ఉన్నారు. రిమోట్ విలేజెస్లో, ఏజెన్సీలో కూడా సంజీవిని ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి వాళ్ళకి మెరుగైన వైద్యం, మెరుగైన మందులు అన్నీ కూడా అందించే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. దగ్గరలోనే క్యాంప్స్ కూడా చేస్తూ ఉన్నారని కూడా చెప్తా ఉన్నారు. మరి అవన్నీ కూడా తప్పకుండా ప్రజలు ఉపయోగించుకోవాలి. మరొక్కసారి చెప్తా ఉన్నాం, ఎన్టీఆర్ ట్రస్ట్ అన్నది అధికారంతో సంబంధం లేదు. ఎప్పుడు కూడా సేవ అనగానే ఎన్టీఆర్ ట్రస్ట్ కనబడుతుంది, సమస్య అక్కడ ఉందనగానే ముందు కనబడేది ఎన్టీఆర్ ట్రస్ట్. వారిని ప్రజలందరూ ఆశీర్వదించాలని మరి ఈ రోజున డాక్టర్ రవిరామ్ కిరణ్ గారు ఆహ్వానం మేరకు ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదైతే ఇక్కడ ఉన్నారో టెక్నికల్ టీం కానీ వాళ్ళ యొక్క ఆర్గనైజేషన్ టీం కానీ వారి యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడ విచ్చేసిన, నాతో పాటు విచ్చేసిన పెద్దలు మాజీ శాసన మండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారికి, ఎన్డీఏ కూటమి నాయకులకు, నగర ప్రముఖులకు, మీడియా వారికి అందరికీ కూడా నమస్కారం.
ట్రస్ట్ ఏర్పాటు చేసినట్టు బ్లడ్ బ్యాంక్ ఆదర్శంగా దానికి సపోర్ట్గా మన భువనేశ్వరి దేవి గారిని పిలిపించి ఇక్కడ ఇది ఓపెన్ చేయడం మనందరికీ కూడా చాలా ఆనందదాయకమైంది. మనం ఎక్కడెక్కడో బ్లడ్ తేవాలనుకున్నప్పుడు ఎవరిని అడగాలి ఎవరిని అడగాలి అని అనుకుంటుంటే మనకి మన రవి మనకు అందుబాటులో ఉండే వ్యక్తి. ముఖ్యంగా ఈ అన్ని గట్ల కన్నా నాకు వీళ్ళ నాన్నగారికి ఉన్న స్నేహం అది విడదీయని బంధం. ఎప్పుడు కష్ట సుఖాలు ఉంటే నాతో మాట్లాడేవాడు. నాకు ఎప్పుడైతే శాంతారాం గారి అబ్బాయి అని చెప్పారో అప్పటి నుంచి కూడా ఈయన మీద, శాంతారాం గారి మీద ఏ విధమైనటువంటి అభిమానం ప్రేమ ఉండేదో అదే దీంతో కొనసాగించాలని నేను నిర్ణయించాం. అందుగురించి ఆ రోజు మా ఎమ్మెల్యే గారు ఊర్లో లేరు, నేను కూడా ఏదో ఊరు వెళ్తున్నాను, లేకపోతే ఆ మానేసే పరిస్థితి కాదు. నేను కూడా ఎక్కడికి విజయవాడ వెళ్తున్నాను, లోకేష్ గారు రమ్మన్నారు.
నేను కాబట్టి నేను అటెండ్ అవ్వలేకపోయాను తప్ప వేరే విధం కాదు రవి. మేము అలా జడిసేవాళ్ళం కూడా కాదు. మాకు ఎప్పుడు కూడా స్నేహం కావాలి. మీ నాన్నగారు ఆత్మ సంతృప్తి చెందుతుంది ఇప్పుడు, ఎందుకంటే నువ్వు ఇంత మంచి పని చేస్తున్నది. నేను మీ నాన్నగారిని ఎక్కడున్నా సరే ఆయన ఆత్మ శాంతించాలని ఆయన ఇలాంటివి చాలా చేశాడు. ఇవాళకి ఆయన గుర్తించుకోవడానికి ఆ నర్సరీ నుంచి కొన్ని మామిడి మొక్కలు ఇచ్చాడు ఆయన. ఎన్ని ఎందుకు చెప్తున్నా మాకు ఆయనకి విడదైన బంధం. ఆ మామిడి మొక్కలు ఇప్పటికే మా కాయలు కాస్తున్నాయి మా తోటలో. అటువంటి బంధం అయింది. ఏదైనా క్యాలిక్యులేటెడ్గా ఉండేవారు. అలాగే మీరు కూడా క్యాలిక్యులేటెడ్గా ఉంటూ మంచి పేరు తెచ్చుకోవాలి. ఎవరికి కూడా జడవలసిన అవసరం లేదు. ఇండివిజువల్గా ఎదగండి. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. ఇవాళ రాజమండ్రిలో నాణ్యమైన బ్లడ్ కోసం, అదేవిధంగా ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో రక్తం కొరత వల్ల ఒక ప్రాణం నష్టపోకూడదని ఒక ఆలోచనతో మొదలైన బ్లడ్ బ్యాంక్ ఇది. మీ అందరికీ తెలుసు, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ నిస్వార్థంగా పార్టీలకు అతీతంగా సర్వీస్ చేస్తున్న సంస్థ ఏదైనా ఉందంటే అది ఎన్టీఆర్ ట్రస్ట్ మాత్రమే. సో నేను బీయింగ్ ఏ డాక్టర్, నేను ఒక డాక్టర్ని, న్యూరో ఫిజిషియన్. సో రక్తం యొక్క వాల్యూ నాకు తెలుసు, రక్తం ఎంత అమూల్యమైనదో నాకు తెలుసు. మరి ఇవాళ మన భారతదేశం చాలా ముందడుగులో ఉందంటున్నారు అందరూ, కానీ ఇవాళకి కూడా అంటే 2024లో కూడా ప్రతి 2 సెకండ్లకి భారతదేశంలో ఒక రక్తం కావాలి. ప్రతిరోజు కనీసం ఒక 12,000 మంది కేవలం మంచి రక్తం రక్తమే అందక చనిపోతూ ఉన్నారు. సో అంత కొరత ఉన్న అంటే ఎందుకు జరుగుతుంది ఇదంతా? నాణ్యమైన రక్తం సరైన లొకేషన్లో స్టోరేజ్ లేక, ఆ రక్తం ఇక్కడ అందుబాటులో ఉందని అవగాహన లేక. సో రక్తం ఎవరికైనా అవసరం రావచ్చు, మీకు రావచ్చు, నాకు రావచ్చు, అది ఎవరికి ఎప్పుడు అవసరం వస్తుందో తెలియదు. కానీ అలాంటి క్రిటికల్ టైంలో మంచి రక్తం అందించాలంటే ఒక మంచి స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే సంస్థ ఒక బ్లడ్ బ్యాంక్ రన్ చేయాలి. సో దానికి మనం ఎంతో కొంత హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో ఇవాళ మా ఫాదర్ పేరున గోరంట్ల శాంతరావు ఫౌండేషన్ ఒకటి ఏర్పాటు చేసాం. సో ఆ ఫౌండేషన్ అదేవిధంగా ఇదే టైంలో రాజమండ్రిలో కూడా మన ఎమ్మెల్యే గారు అన్నట్టు భువనేశ్వర్ గారికి రాజమండ్రిలో ఈ ఎలక్షన్ ముందు జరిగిన విషయాలన్నీ మీకు తెలుసు. రాజమండ్రి మీద ఆవిడకు ఒక ప్రత్యేకమైన ఒక స్థానం అన్నీ ఏర్పడింది. రాజమండ్రి ప్రజలకు ఏదో ఒకటి చేయాలి, మనం ఇక్కడ ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ సేవలను ముందుకు తీసుకెళ్లాలని డిస్కషన్ వచ్చినప్పుడు ఇక్కడ దాతలు వస్తే మనం బ్లడ్ బ్యాంక్ పెడదామన్న ప్రపోజల్ వచ్చింది. ఆ ప్రపోజల్ మనకు తెలియగానే మేము మా ఫౌండేషన్ ముందుకు రావడం, వారు మాకు నాపైన నమ్మకంతో ఈ బ్లడ్ బ్యాంక్ ఆరంభానికి నాకు అవకాశం ఇచ్చారు. సో దానికి మన NTR memorial trust managing trustee Bhuvaneshwar గారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఈ ఎన్టీఆర్ మెమోరియల్ బ్లడ్ బ్యాంక్లో అన్ని రకాల బ్లడ్ కాంపోనెంట్స్ అతి తక్కువ ధరలో నాణ్యమైన ప్రోడక్ట్స్, అంటే క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, అంటే ముఖ్యంగా బ్లడ్ని అవేర్నెస్ తీసుకెళ్లేది ఎన్జిఓస్, అదేవిధంగా సోషల్ వర్కర్స్, అదేవిధంగా పెద్ద పెద్ద పరిశ్రమల్లో ఆ యూనియన్ వీళ్ళందరూ. సో అది మన రాజమండ్రిలో మరి ముఖ్యంగా మన జైన్ కమ్యూనిటీ సోదరులు. సో వీరందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీకు మంచి ఫెసిలిటీ ఇక్కడ రాజమండ్రిలో ఎన్టీఆర్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న ఈ బ్లడ్ బ్యాంక్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ ఇక్కడ అవైలబుల్గా ఉన్న సర్వీసెస్ని వాడుకోండి. మరింత అవేర్నెస్ కోసం క్యాంప్స్ కండక్ట్ చేయాలన్నా, హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయాలన్నా మా అందరూ ఎప్పుడు ముందే ఉంటాం. తర్వాత యువతకు మెయిన్గా చెప్పేది ఏంటంటే, స్పెషల్ అకేషన్స్, బర్త్డేస్ లేకపోతే ఏదైనా యానివర్సరీ సెలబ్రేట్ చేస్తున్నప్పుడు, అదేవిధంగా మన క్యాడర్ కూడా, తెలుగుదేశం క్యాడర్ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు మీరు జనరల్గా అన్నదానం కానీ సెలబ్రేషన్స్ చేసుకుంటారు. దాంతోపాటు అన్నిటికన్నా ముఖ్యమైన ఈ రక్తదానాన్ని మీరు ప్రోత్సహించి ఆ రోజు మీ స్పెషల్ అకేషన్ రోజు మన ఈ బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ డొనేట్ చేసి మీరు ఓ 10 మందిని ఇన్స్పైర్ చేస్తే అది ఒక మంచి సాంప్రదాయంగా రాజమండ్రిలో ముందుకెళ్తుంది. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, సీనియర్ నాయకులు అప్పారావు గారికి, సీనియర్ నాయకులు మిగతా అండ్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.